రావులపాలెమనే ఊళ్ళో కాంతమ్మనే పెద్దావిడుండేది. ఆవిడ కోడలే రమ్య. చిన్నప్పటి నుండి రమ్య తన పుట్టింట్లో గారాబంగా పెరిగింది. తను ఏది కావాలనుకున్నా తన పుట్టింటి వాళ్ళు క్షణంలో తనకి తెచ్చిచ్చేవాళ్లు. కాని అత్తారింట్లో అడుగుపెట్టిన తరువాత రమ్యకి కష్టాలు మొదలయ్యాయి. కాంతమ్మ చెప్పిందే చెయ్యాలి, అలా కాకుంటే ఆ ఇంట్లో ఆ రోజు కురుక్షేత్ర యుద్ధం జరిగేది. అలా ఒకరోజు,
రమ్యా, ఓ రమ్యా, పిలుస్తుంటే పలకవేంటి? నిన్నే కదా పిలుస్తున్నాను.
ఆ చెప్పండత్తయ్యా.
ఆ పిలుపేంటి చాలా నీరసంగా ఉంది?
నీరసంగా ఉండక ఇంకెలా ఉంటానత్తయ్యా? కడుపు నిండా అన్నం తిని ఎన్ని రోజులైందో. మీరేమో ఉదయం పూట దేవుని పూజ అంటూ, రాత్రిపూట తినకుండా ఉంటే ఆరోగ్యంగా ఉంటామంటూ ఏదేదో చెప్పి నాకు ఒంటిపూట భోజనమే పెడుతున్నారు. ఇక నీరసంగా ఉండక ఎలా ఉంటాను?
చూడమ్మా, నేనేం చేసినా నీ మంచికే కదా. సరే, ఇప్పుడెందుకు పిలిచానంటే ఈ రాత్రికి నువ్వు వంట ఏం చెయ్యొద్దు. నీకోసం నేను ప్రసాదాలు పట్టుకొస్తాను. అసలే కార్తీక మాసం ప్రారంభమైంది కదా, అందరూ దేవాలయాల వద్ద అన్నదానాలు చేస్తుంటారు. ప్రసాదాలు కూడా కాస్త ఎక్కువ మందే ఇస్తూ ఉంటారులే. నేనిప్పుడు అక్కడికే వెళ్తున్నాను. నేనొచ్చే వరకు నువ్వేం వండొద్దు. నేను లేను కదా అని నీ ఇష్టం వచ్చినట్టు వంట సామాన్లు వాడకు, సరేనా?
అలాగే అత్తయ్యా. చిలక ప్రాణం మాయల పకీరు చేతిలో ఉన్నట్టు నా ప్రాణం కూడా మీ చేతిలో ఉందిప్పుడు.
ఏంటో నువ్వు ఏదేదో మాట్లాడుతుంటావు. నీరసంగా ఉంటే కాస్త మంచినీళ్ళు ఎక్కువగా తాగొచ్చు కదా. చల్లగాలి పీల్చుకుంటే నీరసమే తెలీదు. అలా బయటకెళ్ళి ఆకాశం వైపు చూడు, నీరసం దెబ్బకి పారిపోతుంది.
మిమ్మల్ని కన్న వాళ్ళకి నా పాద అభివందనాలు.
ఇలా పొగుడుతూనే ఉంటావా? వెళ్ళి పని చేసుకోపో.
అలా కాంతమ్మ తన కోడలు రమ్యకు చెప్పి అక్కడి నుండి గుడికి బయలుదేరింది. ఇక దారిలో నడుచుకుంటూ గుడికి వెళ్లిన కాంతమ్మ బాగా అలసిపోయింది. మొహమంతా చెమటలు పట్టేశాయి. జుట్టు చెదిరిపోయింది. అది చూసిన గుడి సిబ్బంది ఆమెని ఒక బిచ్చగత్తే అనుకుంటారు. గుడిలోకి రానివ్వరు.
మీ మొహాలు మండా, దరిద్రులారా, నేనేంటో చూపిస్తాన్రా. నేనెవరో తెలీదు కదా మీకు. ఈ చుట్టుపక్కల వాళ్ళకి నేను బాగా తెలుసు. కాంతమ్మ నా పేరు. మర్యాదగా చెప్తున్నా, నా మాట విని గుడిలోకి రానివ్వండి, లేకుంటే మీ అంతు చూస్తాను.
అలా కాంతమ్మ గింజుకుంటూ ఉంటే అక్కడికి గుడి సిబ్బందిలో ఒకరైన రామయ్యొచ్చాడు. కాంతమ్మ మాటలకి పగలబడి నవ్వుతూ,
చూడమ్మా, కార్తీక మాసంలో అందరూ నిష్టగా పూజలు చేస్తుంటారు. నీలాంటి బిచ్చగాళ్ళు లోపలికెళ్ళి వాళ్ళ పూజల్ని పాడు చెయ్యొద్దు. అందుకే మేము ఇట్లా చేస్తున్నాం.
ఇదిగో వెధవా, నేను చెప్పేది విను. నేను బిచ్చగత్తెని కాదు, మాది పక్కూరే. మా ఊళ్ళో కూడా పెద్ద గుడుంది, కానీ అక్కడ ప్రసాదాలంతగా బాగోవు. అందుకే మీ ఊరికొచ్చాను. ఇక్కడికొస్తే మీరు నన్ను ఇలా అవమానిస్తున్నారు. మర్యాదగా చెప్తున్నా, గుడిలోకి రానివ్వండి.
కాంతమ్మ ఎంత చెప్పినా రామయ్య వినిపించుకోలేదు. ఇక కోపంగా కాంతమ్మని గెంటేశాడు. ఆ గుడి సిబ్బందికి శాపాలు పెట్టి తిట్ల మీద తిట్లు కురిపించి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కాంతమ్మ. ఇంటికి ఖాళీ చేతులతో వచ్చిన కాంతమ్మని చూసి రమ్య షాక్ అయింది. ఏవైందత్తయ్యా, మొదటిసారి మీరు ఖాళీ చేతులతో రావటం చూశాను. కొంపదీసి మిమ్మల్ని గుడి నుండి గెంటేశారా ఏంటి?
ఆ వెధవలు నన్ను బిచ్చగత్తనుకుంటున్నారు. వాళ్ల నోళ్లు పడిపోను, వాళ్ల కాళ్ళిరిగిపోను, నాశనమైపోతారు వెధవలు.
ఇప్పుడేం చేద్దామత్తయ్యా? నేనే ఇంట్లో ఏదైనా వండనా?
ఆ వండమ్మా వండు, నువ్వు మహారాణివి కదా, నీకన్నీ సమకూరాయి, అందుకే వండు. ఇంట్లో వస్తువులు ఎప్పుడెప్పుడైపోవాలా అని చూస్తుంటావు, పొదుపు చేద్దామని అస్సలుండదు.
మరేం చేయమంటారత్తయ్యా, కళ్ళు తిరిగి పడిపోయేలా ఉన్నాను నేను.
సర్లే, కాసేపుండు
అని కాంతమ్మ తన ఇంటి పక్కనే ఉన్న ఖాళీ ప్రదేశంలో ఒక రాయిని ఉంచి దానికి పూలమాల వేస్తుంది. ఇక అందరికీ వినిపించేలా బిగ్గరగా కేకలు వేస్తూ,
అమ్మవారు వెలిశారు, మా ఇంటి పక్కన అమ్మవారు వెలిశారు. ఎంత అదృష్టం, ఎంత అదృష్టం, మేం పుణ్యం చేసుకున్నాం, అందుకే అమ్మవారు మా ఇంటికి చేరారు. ఇదిగో పక్కింటి పారిజాతం, ఎదురింటి ఎల్లమ్మా, వెనకింటి వనజ, అందరూ రండమ్మా, వచ్చి అమ్మవారిని దర్శించుకోండి.
అత్తయ్య, ఏం చేస్తున్నారు? అలా చేయటం తప్పు కదా.
నువ్వు ఊరుకోవమ్మా, నేనేం చేస్తానో చూస్తూ ఉండు, ఏం జరుగుతుందో చూడంతే.
అలా కాంతమ్మ అంటుండగా అక్కడికి పారిజాతం, ఎల్లమ్మ, వనజ, చుట్టుపక్కల వాళ్ళంతా వస్తారు. కాంతమ్మ చెప్పింది నమ్మి అందరూ ఆ రాయికి మొక్కుతారు. ఆ రాయికి నమస్కరించి ప్రదక్షిణలు చేస్తుంటారు. ఇంతలో కాంతమ్మ,
అలా ప్రదక్షిణలు చేస్తే సరిపోతుందా? అమ్మవారికి ప్రసాదాలు చేసి తీసుకురండి. అమ్మవారికి పండ్లు, పూలు, నైవేద్యాలు అన్నీ సమర్పించండి. అందరూ మీ ఇళ్ళకెళ్ళి అన్నీ తీసుకురండి, వెళ్ళండి.
అలా కాంతమ్మ చెప్పడంతో అందరూ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ప్రసాదాలు చేసుకుని తీసుకొస్తారు. ఇక అందరూ నమస్కరించి వెళ్ళిన తరువాత వాటన్నింటినీ ఇంట్లోకి తీసుకొచ్చేస్తుంది కాంతమ్మ. కూర్చొని ఒక్కొక్కటి తినటం మొదలెడుతుంది. అది చూసిన రమ్య, ఏంటత్తయ్యా అమ్మవారి ప్రసాదాలు మీరు తింటున్నారు?
ఇక మాట్లాడింది చాలు, నువ్వు కడుపు నిండా తిను, ఆకలిగా ఉందన్నావుగా.
ఈ ప్రసాదాలా?
అవునమ్మా, ఇకపై నువ్వు 3 పూటలా వంట చేయాల్సిన పని లేదు. ఒక్కొక్కరు ప్రసాదాలు చేసుకొస్తారు. అలాగే పండ్లు కూడా అమ్మవారికి సమర్పిస్తారు. అవన్నీ మనకే. ఇకపై మనం సంతోషంగా ఉండొచ్చు.
చీచీ, ఇలా చేయడానికి మీకు సిగ్గుగా లేదా అత్తయ్యా? మీరిలా చేస్తారని అస్సలు అనుకోలేదు.
చూడమ్మా, నాకిక కోపం తెప్పించకు. కోపం వస్తే ఏం జరుగుతుందో తెలుసుగా. కడుపు నిండా తిని వెళ్ళి పడుకోపో.
అంతలోనే అక్కడికి కాంతమ్మ భర్త రామలింగం, రమ్య భర్త శివ వస్తారు. వాళ్ళకి విషయమంతా చెప్తుంది రమ్య. ఇక తన భర్త కొడుకును చూసిన కాంతమ్మ,
పనికెళ్లారు కదా, కూలి డబ్బులు తీసుకొచ్చారా? ఏది, ఇలా ఇవ్వండి ఆ డబ్బులు.
ఏమే, పొద్దటి నుండి ఒక్క పని దొరకలేదే. సాయంత్రం దాకా ఎదురు చూసాం, ఆయన ఒక్కరు కూడా వచ్చి పనివ్వలేదు. అవునమ్మా, ఉదయం నుండి ఏం తినలేదు, ఆకలితోనే ఉన్నాం. ఇంటికొస్తే నువ్వేమంటావోనని భయమేసింది. అందుకే పని దొరికితే వెళ్ళి పని చేసి డబ్బు తీసుకుని ఇంటికి రావాలనుకున్నాం.
కానీ అలా జరగలేదు. ఛీ, మీకన్నా పశువులే మేలు కదా. సరే, ఇకపై మీరు పనికెళ్లాల్సిన పని లేదు. నేను చెప్పినట్టు చెయ్యండి. డబ్బులిక వస్తూనే ఉంటాయి.
ఎలాగమ్మా, ఏదైనా వ్యాపారం చేస్తున్నామా?
అదిగో మనింటి పక్కన అమ్మవారు వెలిశారు కదా, అక్కడ రేపటి నుండి మీ నాన్న మంత్రాలు చదువుతాడు. నువ్వేమో కొబ్బరికాయలు కొట్టాలి. అదే మీ పని, సరేనా?
ఏటి నువ్వు చెప్పేది? అసలేమైనా బావుందా ఇది?
ఇక చాలా ఆపండి. పైసా ఖర్చు లేకుండా చేతి నిండా డబ్బొచ్చే మార్గం అది. నా మాట విని నేను చెప్పినట్టు చెయ్యండి
అంటూ కాంతమ్మ కడుపు నిండా తిని తన గదిలోకెళ్ళిపోతుంది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే కాంతమ్మ చెప్పినట్టే చేస్తారు రామలింగం, శివ. అలా కొన్నాళ్లపాటు సాగుతుంది. కాంతమ్మ పిసినరితనం వల్ల కుటుంబం మొత్తం ఇబ్బంది పడుతుంది. ఇక ఒకరోజు రాత్రి కాంతమ్మ నిద్రపోయిన తరువాత రామలింగం, శివాలు ఇల్లు వదిలి వెళ్లిపోవడానికి నిర్ణయించుకుంటారు. వాళ్లకి అడ్డు చెప్తుంది రమ్య. మీరు చేసే పనేం బాగోలేదు మావయ్యా, నా మాట వినండి, ఇక్కడే ఉందాం.
ఇంకేమైనా ఉందా చెప్పు తల్లి. రోజు ఆ మంత్రాలు చదువుతూ నేను అక్కడే ఉండిపోవాల్సి వస్తుంది. కొబ్బరికాయలు కొట్టి కొట్టి నా చేతులు నొప్పెడుతున్నాయి. అమ్మ మాయ మాటలు విని జనాలంతా ఏవేవో చేస్తున్నారు. అందుకే మనం ఇక్కడి నుండి వెళ్ళిపోతే అందరికీ మంచిది.
మీరేం కంగారు పడకండి. అత్తయ్య పిసినరితనాన్ని వదిలించే ఒక చక్కటి ఆలోచన తట్టింది నాకు. నేనేం చేస్తానో మీరే చూడండి. అలా రమ్య చెప్పగానే ఎక్కడికి వెళ్లకుండా ఆగిపోతారు రామలింగం, శివ. ఇక మరుసటి రోజు చుట్టుపక్కల వాళ్లంతా అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారు. అలా దర్శించుకుంటూ ఉండగా రమ్యకి పూనకం వస్తుంది.
అమ్మా తల్లి, నీకేం కావాలమ్మా? మా బాధలు తీర్చు తల్లి.
మీరు నా భక్తులు, మీకేం కానివ్వను. మీరు సంతోషంగా ఉండాలి. అందుకే నేనొక నిర్ణయం తీసుకున్నాను.
ఏంటి తల్లి, నువ్వేం నిర్ణయం తీసుకున్నావు?
నేనిక్కడి నుండి మన ఊరి గుడిలోకి వెళ్దామనుకుంటున్నాను. అసలే చలికాలం కదా, నాకిక్కడ చలెక్కువగా ఉంది. అందుకే గుడిలోకెళ్ళి మీకు దర్శనమివ్వాలనుకుంటున్నాను. మీరు కూడా నాకక్కడికి వచ్చి పూజలు చెయ్యండి అంటూ రమ్య పూనకంతో ఊగిపోయి పడిపోయింది. రమ్య చెప్పిన ఆ మాటలు విని కాంతమ్మకి దిమ్మ తిరిగింది. ఇక అక్కడున్న వాళ్లంతా చివరిసారిగా మొక్కి తమ తమ ఇళ్లకి వెళ్ళిపోయారు. కాంతమ్మ మాత్రం దిక్కుతోచని స్థితికి చేరుకుంది. మరుసటి రోజు ఉదయాన్నే అక్కడికెళ్లి చూడగా ఆ ప్రదేశం మొత్తం ఖాళీగా ఉంది.
ఏమే పారిజాతం, అమ్మవారేమైంది? మీరంతా వచ్చి పూజలు చెయ్యరా? ప్రసాదాలు తీసుకురారా? ఏంటే కాంతమ్మ, నిన్నే కదా అమ్మవారి గుళ్ళోకి వెళ్తానని చెప్పింది. మళ్ళీ నువ్విక్కడ పూజలు చేయమంటావేంటి? పిచ్చి కాకపోతే.
అర్థమైపోయిందే, నాకు మొత్తం అర్థమైపోయింది. దీనంతటికీ కారణం నా కోడలే అంటూ కోపంగా ఇంట్లోకొచ్చిన కాంతమ్మ ఇంట్లోకి రాగానే రామలింగం, శివ రమ్యని చూసి ఆగిపోయింది.
బతికినంతకాలం కష్టపడి పని చెయ్యాలి, అదే కదా సంతృప్తినిచ్చేది. ఇలా బద్ధకంగా పిసినారితనంతో నువ్వు చేసే పనుల వల్ల ఇప్పుడు సంతోషంగా ఉండొచ్చు, కానీ ఆ తర్వాత రాను రాను మనకి హాని జరుగుతుందమ్మా. కర్మ ఎవరినీ విడిచిపెట్టదు. తప్పు చేసిన దానికి ప్రతిఫలం అనుభవించాల్సిందే.
అత్తయ్య, మావయ్య, ఈయన ఇద్దరూ పనికెళ్తున్నారు. కష్టపడి డబ్బు తీసుకొస్తున్నారు. మనం ఇంట్లో ఉండి వాళ్ళకి కావలసినవి వండి పెడదాం. ఇకపై మీరు పిసినారితనంగా ఆలోచించి బాధపడకండి, మమ్మల్ని బాధ పెట్టకండి. కాంతమ్మకేం చెయ్యాలో అర్థం కాదు. కుటుంబమంతా కలిసి తనను ఒక్కటి చేసి అలా మాట్లాడేసరికి ముందు కోపమొచ్చింది. తర్వాత మెల్లగా ఆలోచించి తన తప్పు తెలుసుకుంది. తన పిసినారితనం కుటుంబాన్ని ఇబ్బంది పెట్టిందని గ్రహించింది.
సరేనమ్మా, మీరేమనుకుంటే అదే చెయ్యండి.
అలా కాంతమ్మ అనడంతో ఇక రామలింగం, శివాలు పనికెళ్తారు. రమ్య వంటింట్లోకెళ్లి భోజనం వండుతుంది. కాంతమ్మలోని పిసినారితనం అక్కడితో చచ్చిపోతుంది.